Hi friends, welcome to our channel. ఈరోజు మనం వచ్చేసి గూగుడు కుళ్ళయి స్వామికి అయితే వచ్చాము. ఈరోజు మొహరం పండుగ ఏడో రోజు.
స్లో స్లో
గూగుడు కుళ్ళయి స్వామి చాలా ఫేమస్ ఇక్కడ. బ్రహ్మోత్సవాలు అయితే చాలా బాగా జరుగుతాయి నైట్.
नहीं तो मैं चलाता हूँ।
నార్పల నుండి గూగుడు కుళ్ళయి స్వామి వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. ఇక్కడికి భక్తాదులు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. మన సైడ్ నుంచి కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ ఈ స్వామివారు చాలా ఫేమస్. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఆర్చి, స్వామివారికి వెళ్ళే ద్వారం ఇది. స్ట్రైట్ వెళ్ళాలి. ఇక్కడ పండగ వాతావరణం అయితే నెలకొంటుంది. ఇక్కడ దుకాణాలు, బొమ్మల అంగళ్ళు చాలానే ఉంటాయి ఇక్కడ చూడండి. ఒక పెద్ద జాతర జరిగినట్టే జరుగుతుంది ఇక్కడ.
తెలుసు.
చూడండి, ఇక్కడ జాయింట్ వీల్ మొత్తం ఉంది. ఇక్కడ ఎగ్జిబిషన్ టైప్ ఉన్నాయి. ఇక్కడ రెండు జాయింట్ వీల్ అయితే ఉన్నాయి. మేము ఇక్కడికి వెళ్ళి వచ్చింది వచ్చేసి ఈవినింగ్ టైం వచ్చాము. నైట్ అయితే ఇంకా చాలా ఎక్కువ ఉంటారు జనాలు. ఇక్కడ బొమ్మలు చూడండి చాలా బాగున్నాయి.
ఏం భయం అవుతుంది?
ఇంకో జాయింట్ వీల్ ఇక్కడ ఉంది చూడండి. మినీ కార్స్ చాలా బాగున్నాయి చూడండి. ఇక్కడైతే చూడండి ఛత్రీలు అయితే మొత్తం పేర్చి పెట్టారు. కలర్ఫుల్ ఉన్నాయి అవి అయితే. ఇంకా ఇక్కడ నుంచి అయితే చాలా దగ్గర స్వామివారు. పెద్ద బెలూన్ చూడండి ఎలా ఉందో.
ఇక్కడ నుంచి ఎక్కువ ఉంటాయి చక్కెర అంగళ్ళు, టెంకాయలు ఎక్కువ అమ్ముతుంటారు ఇటు సైడు. స్వామివారి దేవస్థానం దగ్గరే ఉంటుంది. జనాలు చూడండి చాలామంది అయితే ఉన్నారు ఇక్కడ. ఇక్కడ చూడండి అమ్మవారి వేషం వేసుకునేసి ఉన్నారు ఇక్కడ చూడండి.
లోపల ఏం లేదు, చక్కెర సరింపులు చేస్తారు అంతే. చక్కెర సరింపులు చేస్తారా అంతే.
ఇదే ఫ్రెండ్స్ గూగుడు కుళ్ళయి స్వామి దేవస్థానం. మీకు ఎదురు కనిపిస్తుంది కదా గుండం చూడండి.
భక్తులకు విజ్ఞప్తి, క్యూ లైన్లో వెళ్ళు భక్తులు నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ట్రాక్టర్ ట్రాక్టర్లు అయితే కట్టెలు అయితే వేస్తారు ఈ గుండంలోకి. గూగుడు కుళ్ళయి స్వామి వారు అయితే చూపిస్తాను చూడండి. చూడండి ఎలా తోసుకులాడుతున్నారో జనాలు అయితే చాలా మంది అయితే ఉన్నారు. లోపలికైతే అసలు పోనీయడం లేదు, కొంతమందిని మాత్రమే పంపిస్తున్నారు. ఇక్కడ తొక్కిసలాట కూడా జరుగుతుంది చూడండి స్వామివారిని. ఇప్పుడు సరిగ్గా కనపడలేదు, మళ్ళీ చూపిస్తాను చూడండి స్వామివారిని. ఇంతలోనే ఒక ట్రాక్టర్ వచ్చింది కట్టెలు వేసుకొని గుండంలో వేయడానికి.
అద్ద స్వామి చూపిస్తా అన్నాడు డిస్ప్లేలో, స్వామిని చూపిస్తా అన్నాడు. శ్రీ శ్రీ గూగుడు కుళ్ళాయి స్వామి దేవస్థానం.
కుళ్ళాయి స్వామి పక్కనే హనుమాన్ టెంపుల్ ఉంటుంది చూడండి. ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాతే కుళ్ళాయి స్వామిని దర్శించుకుంటారు.
ఏడేనాడైనా.
స్వామివారిని అయితే చూడండి, ఇప్పుడు క్లియర్ కనిపిస్తున్నాడు. గోల్డ్ కలర్ ఉంది కదా, ఆయనే గూగుడు కుళ్ళయి స్వామివారు. ఇక్కడ చాలా ఫేమస్ ఆయన. కొత్త వాళ్ళు మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే like, share, comment. Thanks for watching.